Hi guys, welcome back to our channel. This is the first long length video అన్నమాట నా ఛానల్లో. Welcome back our channel. మంచిగా వర్షం వస్తూ ఉండగా ఒక బ్యూటీ స్లీప్ వేచి లేచి ఒక మంచి కప్ టీ తాగితే ఎట్లా ఉంటుంది చెప్పండి. సో అదే సిచ్యువేషన్ అనమాట. సో నార్మల్గా పెట్టడం ఎందుకు అని చెప్పేసి డిఫరెంట్గా ట్రై చేద్దాం టీని ఎలా అని చెప్పేసి ఆలోచిస్తాను. అప్పుడే మా అమ్మ కరెక్ట్గా టీవీ చూస్తుందన్నమాట.
ఒక మూవీ వస్తుందన్నమాట. అందులో మిస్ ఇండియా అనే మూవీ వస్తుంది. సో ఇందులో chai ఆ టైప్లో chai పెడితే ఎట్లా వస్తుంది, అసలు ఇది రియలా ఫేకా అని చెప్పేసి ట్రై చేశాను అన్నమాట. అసలు లాస్ట్కి ఆ వీడియో ఎట్లా వచ్చింది, అది పర్ఫెక్ట్గా అవ్విందో లేదో లాస్ట్ వరకు చూసేయండి. Let's
so video start చేసే ముందే మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ చేసుకోకపోతే ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఏం లేదండి, ఒక మంచిగా ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసుకొని మరుగుతూ ఉండంగా ముందు వీడియోలో చూపించినవన్నీ దంచుకొని ఈ వాటర్లో వేసుకుని మంచిగా మరిగించుకోండి. బాగా మరుగుతూ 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 ఉండంగా ఒక టీ స్పూన్ టీ పొడి వేసుకోండి. సో తర్వాత మీకు తగినంత షుగర్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేస్తూ ఉండండి. సో డికాషన్ మనం ఎట్లా కాస్తామో సేమ్ అట్లానే సో మరిగించుకోవాలి. అది మంచిగా మరిగిన తర్వాత ఒక గ్లాసు కప్పు ఒక వాటర్, మీకు ఎంతమంది క్వాంటిటీ ఉన్నారో అంతమంది క్వాంటిటీ చొప్పున మిల్క్ వేసుకోండి. మిల్క్ వేసుకుని మంచిగా స్లిమ్లో పెట్టుకుని మంచిగా బాయిల్ చేసుకోండి. అది ఎంత మరిగితే మనకు అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. మీకు కలర్ లేకపోతే ఇంకొంచెం టీ పొడి యాడ్ చేసుకోండి. సో అట్లా పొంగుతూ ఉండంగా మనం కలుపుతూ ఉండండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో మిస్ ఇండియా మూవీలో ఆ రోజెస్ వేస్తేనే లాస్ట్లో ఫ్లేవర్ తెలుస్తుంది అన్నమాట. సో మన దాంట్లో కూడా ఈ రోజెస్ మనకు పింక్ రోజ్ అయినా రెడ్ రోజ్ అయినా ఏ రోజ్ అయినా సరే మంచిగా వాష్ చేసుకొని అది పీల్ ఆఫ్ చేసి మరిగే టీలో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేయండి. అది మంచిగా మరిగించండి. టీ అంటేనే మరిగితేనే బాగుంటుంది అన్నమాట. సో మంచిగా మరిగించి ఎంత మరిగితే అంత బాగుంటుంది. సో అయిపోయిన తర్వాత ఒక గ్లాసులోకి తీసుకుని స్ట్రెయిన్
సో ఒక కప్లో మనం సర్వ్ చేసుకుని మనకి చుట్టాలైనా ఎవరు వచ్చినా ఎట్లా ట్రై చేయండి. నిజంగా మీరు పెట్టే టీ కంటే ఇది అదుర్స్ అనే చెప్తారు. సో నేను కూడా ట్రై చేసే చెప్తున్నాను మీకు, ఇది నిజంగా బాగుందో బాగాలేదో అని చెప్పేసి. నిజంగా అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్. లాస్ట్కి అయితే నాకు తిట్లు వస్తాయి అనుకున్నాను కానీ నిజంగా అప్రిషియేషన్స్ వచ్చాయి. తాగిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది అన్నారు. సో ఇట్లానే ట్రై చేయండి అని అన్నారు. సో నేను అట్లానే ట్రై చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడ వరకు చూసారంటే నా వీడియో మీకు ఆల్రెడీ నచ్చే ఉంటుంది. So like, share,
subscribe for more videos. This is me Andhra అమ్మాయి.
ఈ వీడియో అయితే మీకు లాంగ్ లెంత్ వీడియో పోస్ట్ చేశాను అండ్ షార్ట్లో కూడా నేను పోస్ట్ పోస్ట్ చేశాను. సో ఇందులో అందులో కూడా చూసి ఎంకరేజ్ చేయండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.